ఈ శక్తి యొక్క నీడ వృశ్చిక రాశి వారి వెంట ఉంది. అక్టోబరు నెల పదకొండు పన్నెండవ తేదీలలో వీరికి కలగబోయే పెను మార్పులు వింటే తప్పకుండా మీరు షాక్ అవుతారు. అసలు వృశ్చిక రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది? పదకొండు పన్నెండు తేదీల్లో వీరికి కలగబోయే పెను మార్పులు ఏ విధంగా ఉంటాయి? ఈ శక్తి యొక్క నీడ వృశ్చిక రాశి వారి వెంట ఉంటుంది. కారణాలు ఏమిటి? అన్ని విషయాల గురించి మనమైతే ఇప్పుడు తెలుసుకోబోయే ముందుగా మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ రాశి వారి గురించి పూర్తి విషయాలైతే మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. అసలు వృశ్చిక రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం మిశ్రమంగా కనిపిస్తుంది. అంతేకాకుండా నాలుగు ఇంట్లో శని గోచరం ఈ సంవత్సరం అంతా కూడా ఉంటుంది కాబట్టి పని ఒత్తిడి కారణంగా మరియు అధికంగా ప్రయాణాల కారణంగా నడుము, ఎముకలు మరియు కడుపుకు సంబంధించిన ఆరోగ్య సమస్యలు కలిగే అవకాశాలు ఉంటాయి. తగినంత విశ్రాంతి తీసుకోవడం, మంచి ఆహారపు అలవాట్లను కలిగి ఉండడం వలన ఈ యొక్క సమస్యల నుండి మీరు బయటపడవచ్చు. అలాగే ఈ సమయంలో మీ యొక్క రోగ నిరోధక శక్తి కూడా పెరగడానికి యోగా, ప్రాణాయామం లాంటి పద్ధతులను పాటించడం మరియు వీలైనంత తక్కువ సమయం ప్రకృతిలో గడపడం మంచిది. ఈ సంవత్సరం అంతా రాహు గోచరం ఐదవ ఇంటిలో ఉండడం చేత మీరు హృదయ సంబంధిత లేదా ఉదర సంబంధిత ఆరోగ్య సమస్యలతో బాధపడే అవకాశం ఉంటుందండి. చాలా వరకు కూడా ఈ యొక్క సమస్యలు మీ యొక్క నిర్లక్ష్యం కారణంగా మరియు మీ పైన సరైన ఆహారపు అలవాట్లు కలిగి ఉండకపోవడం వల్ల కూడా వచ్చేవే అవుతాయి. ముఖ్యంగా ప్రథమార్థంలో గురు శనుల గోచరం కూడా అనుకూలంగా ఉండదు కాబట్టి ఈ సమయంలో మీరు ఆరోగ్యం విషయంలో ఎక్కువ జాగ్రత్తలు అనేవి తీసుకుని ఉండడం మేలు. వృశ్చిక రాశిలో జన్మించినటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారు ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలు అయితే వీరి జీవితంలో ఉన్నాయి. శని సంచారం ఈ ఏడాది నాలుగవ ఇంట్లో ఉండడం చేత విద్యార్థులు చదివే విద్యాలయంలో కానీ చదివే ప్రాంతంలో కానీ మార్పులు జరిగే అవకాశాలు ఉంటాయి. చదువు నిమిత్తం వేరే ప్రాంతాలకు లేదా వేరే విశ్వవిద్యాలయాలకు వెళ్ళడం జరుగుతుంది. ముఖ్యంగా ప్రాథమిక విద్యలో ఉన్నటువంటి విద్యార్థులకు ఈ విధమైన మార్పు జరిగే అవకాశం ఉంటుంది. తల్లిదండ్రుల కారణంగా కానీ లేదా వారి యొక్క వ్యక్తిగత ఆసక్తి వలన కానీ ఇది జరుగుతుంది. అయితే కొత్త ప్రదేశంలో ఇమడలేక మీరు కొంతకాలం చాలా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఈ సంవత్సరం రాహు గోచరం ఐదవ ఇంటిలో ఉండడం చేత పరీక్షల విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సి వస్తుంది. ముఖ్యంగా తమ నిర్లక్ష్యం కారణంగా వారి పరీక్షలను సరిగా రాయలేకపోవడం కానీ లేదా పరీక్ష సమయంలో ఏదో ఒక సమస్య వచ్చి పూర్తిగా ఏకాగ్రతతో పరీక్షలు రాయలేకపోవడం కానీ జరగవచ్చు.
ఈ సమయంలో వీలైనంత వరకు తల్లిదండ్రులు లేదా గురువులు వారిని ప్రోత్సహించి సరైన మార్గంలో పెట్టడం మంచిది. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి మనం ఇప్పుడైతే క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉంటాయి అనే విషయాల గురించి మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. ఈ సమయంలో ఒక శక్తి నీడ వృశ్చిక రాశి వారి వెంట ఉంటుంది. ఆ శక్తి మీ యొక్క గ్రామ దేవత అని చెప్పడంలో సందేహం లేదండి. ఆ శక్తి యొక్క నీడ వృశ్చిక రాశి వారిని అన్ని విధాలుగా కూడా కాపాడుతూ వస్తుంది. పదకొండు పన్నెండవ తేదీలో వీరికి కలగబోయే మార్పుల గురించి కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందామండి. ఈ రాశికి చెందినటువంటి వారికి మీకు ఒక కొత్త ఛాలెంజ్ అనేది ఎదురవుతుంది. మీ ప్రతిభను ఆ ఛాలెంజ్లో మీకు చూపించే అవకాశాలు కూడా వస్తాయి. అంతేకాకుండా ఈ రాశి వారు పాజిటివ్ ఎనర్జీతో నిండినటువంటి సమయంగా ఇది చెప్పవచ్చు. వృత్తి, వ్యక్తిగత జీవితంలో ఎదుగుదల కొరకు ఈ సమయంలో వచ్చే అవకాశాలను మీరు అందిపుచ్చుకోండి. నిర్ణయం తీసుకోవడానికి మీరు అసలు వెనకాడవద్దు. ఈ వృశ్చిక రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అంటే అక్టోబరు నెల వీరి జీవితంలో ముఖ్యమైన భాగంగా అయితే ఉంటుంది. గురుబలం వీరికి అధికంగా కనిపిస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం వృశ్చిక రాశికి చెందినటువంటి వారికి గోచార పరంగా చూసుకున్నట్లయితే కనుక నాలుగవ స్థానంలో శని సంచారం, అర్ధాష్టమ శని ప్రభావం ఉన్నప్పటికీ కూడా గురుడు కళత్ర స్థానంలో అనుకూలం అనుకూలంగా సంచరించడం చేత వృశ్చిక రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మధ్యస్థం నుండి అనుకూల ఫలితాలు ఇచ్చేటటువంటి సంవత్సరంగా అని మనం చెప్పవచ్చండి. అంతేకాకుండా ఈ రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం అన్ని విధాలుగా కూడా కలిసి వచ్చును. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి, ఉద్యోగులకు బాధ్యతలు కూడా పెరుగుతాయి. వ్యాపారస్తులకు రెండు వేల ఇరవై నాలుగు ద్వితీయార్థం వ్యాపార పరంగా కలిసి వస్తుంది. రైతాంగం మరియు సినీ రంగాల వారికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మధ్యస్థముగా ఉంటుంది. వృశ్చిక రాశి స్త్రీల గురించి చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ప్రథమార్థంలో శత్రుపీడ కలిగి ఉంటారు. అయితే ద్వితీయార్థం అన్ని విధాలుగా కూడా కలిసి వచ్చును. మొత్తం మీద రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని ప్రభావం ఉన్నప్పటికీ మధ్యస్థం నుండి అనుకూల ఫలితములు అయితే అధికంగా ఉంటాయని జ్యోతిష శాస్త్రం మనకి చెబుతోంది. ఈ రాశి వారికి ప్రేమ వ్యవహారాలు ఎందు ఈ సమయం కలిసి వచ్చేటటువంటి సమయంగా చెప్పవచ్చు. జీవిత భాగస్వామితో ఈ సంవత్సరం ఆనందంగా, ఆహ్లాదకంగా వారి యొక్క జీవితాన్ని గడుపుతారు. శత్రువుల వలన కొంత బాధ కూడా కలగవచ్చు. వృశ్చిక రాశి వారు ప్రతి ఒక్కరిని కూడా గుడ్డిగా విశ్వసించవద్దని, ప్రతి విషయాన్ని కూడా అతిగా ఆలోచించవద్దని సూచన. ఈ రాశి వారికి ఆర్థిక పరంగా ఈ సమయం కలిసి వస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఈ రాశి వారి కెరియర్ పరంగా అనుకూలమైన సంవత్సరంగా చెప్పవచ్చు. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నములు లభిస్తాయి. ఉద్యోగస్తులకు ఉద్యోగంలో శత్రుబాధ కొంత ఉన్నప్పటికీ ప్రమోషన్లు, ధనలాభం వంటివి అనుకూల ఫలితాలను ఇచ్చును. వృశ్చిక రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే మధ్యస్థ ఫలితాలు, అలాగే మే నుండి డిసెంబర్ వరకు కూడా చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు అయితే ఈ సమయంలో మనకి కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారి ఆరోగ్యం గురించి చూసుకున్నట్లయితే వృశ్చిక రాశి జాతకులకు ఆరోగ్యపరంగా మధ్యస్థంగా ఉంటుంది. మొదటి ఆరు నెలలు వృశ్చిక రాశి వారికి ఆరోగ్యపరంగా కొంత ఇబ్బందులు అనేవి ఇప్పటి వరకు కూడా మీరు ఎదుర్కొని ఉన్నట్లుగా తెలుస్తోంది. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఆరోగ్యము అనుకూలిస్తుంది. వృశ్చిక రాశి వారు రెండు వేల ఇరవై నాలుగులో ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టడం మంచిది. ఈ రాశి వారు ఆరోగ్యం కోసం శ్రమ, శారీరక శ్రమ, యోగాభ్యాసం వంటివి చేసుకోవడం వల్ల కొంత శుభ ఫలితాలు అయితే కలుగుతాయి అని జ్యోతిష శాస్త్రం మనకి చెబుతోంది. ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాల గురించి చూసుకున్నట్లయితే కనుక వృశ్చిక రాశికి చెందినటువంటి వారు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో వీరికి మరిన్ని శుభ ఫలితాలు పొందాలి అని అనుకున్నట్లయితే శనివారం రోజున నవగ్రహ ఆలయాలలో శనికి తైలాభిషేకం చేసుకోవడం మంచిది. దశరథ ప్రోక్త శని స్తోత్రాన్ని పఠించండి. గురు దక్షిణామూర్తి స్తో స్తోత్రాన్ని పఠించడం వల్ల మరింత శుభ ఫలితాలు కలుగుతాయని జ్యోతిష శాస్త్రం మనకి చెబుతోంది. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలైతే ఇప్పుడు మనం తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు.
మీ స్నేహితుల్లోనూ లేదా మీకు ఇతర కుటుంబ సభ్యుల్లో కూడా ఎవరైనా సరే వృశ్చిక రాశి వారు ఉన్నట్లయితే కనుక తప్పకుండా మన వీడియోని అయితే వారితో షేర్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.